అందరికీ నమస్కారం అండి. Welcome to K V L Properties and Constructions. ఈ వీడియోలో మీకు అతి తక్కువ కాస్ట్లో మీకు two B H K ఇండిపెండెంట్ హౌస్ అయితే ఒకటి సేల్కి తీసుకొచ్చామండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, పూర్తి వివరాలు ఇస్తాను. ఇచ్చిన తర్వాత ఇంట్రెస్ట్ పర్సన్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన నా నెంబర్ అయితే ఉంది, కాల్ చేయండి. ఇది వచ్చేసి మనకి ఇక్కడ ఉన్న ఈ రెండో హౌస్లకి అలాగే ఇప్పుడు నేను చూపించే ఈ ఇండిపెండెంట్ హౌస్కి కలిపి దారి అండి ఇది. సో అయితే మనకేంటంటే ఇదంతా కూడా గేట్ పెట్టుకుని మనకంతా కూడా సెపరేట్గా ఉంటుంది. ఈ ఇండిపెండెంట్ హౌస్ అయితే కామన్ దారి అండి అది అందరికీ. ఇది వచ్చేసి మనకి స్టెప్స్ కింద అయితే కామన్ బాత్రూమ్ ఇచ్చారు. చాలా అంటే చాలా తక్కువ బడ్జెట్లో వస్తుందండి. కేవలం మీకు two B H K ఇండిపెండెంట్ హౌస్ ఇది ముప్పై ఏడు లక్షలు మాత్రమేనండి. మీకు అన్ని అప్రూవల్స్ని బ్యాంక్ లోన్ కూడా వస్తుంది. పక్కా రిజిస్ట్రేషన్ అండి. మీరు చూస్తున్నారు, ఇది తూర్పు ఫేసింగ్లో ఉన్న ఎంట్రన్స్ మెయిన్ గుమ్మం టేక్ వుడ్ అండి. చూస్తున్నారు, ఫ్లోరింగ్ అంతా టైల్స్ ఇచ్చారు. అలాగే మెయిన్ గుమ్మం కూడా మనకి టైల్స్ అయితే ప్రొవైడ్ చేశారు. సింహద్వారం డబల్ డోర్ అయితే ప్రొవైడ్ చేశారండి. ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మేము ముందుకు తీసుకొస్తున్నాం. ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను పెట్టే ప్రతి ప్రాపర్టీ వీడియో కూడా మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. మీకు ఈ ప్రాపర్టీ వచ్చేసి ఈస్ట్ నార్త్ రెండు డోర్స్ అయితే ఇచ్చారండి. గుమ్మాలు మనకి డబుల్ డోర్స్. సో కలర్స్ అన్ని పెయింటింగ్స్ కూడా చాలా ఎక్సలెంట్గా డిజైన్ చేశారు. పైన పీవీసీ సీలింగ్, అలాగే ఫ్లోరింగ్ మొత్తం టైల్స్ అండి. టూ బెడ్రూమ్స్ అండి. ఒక బెడ్రూమ్కి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. ఇది వచ్చేసి చిల్డ్రన్ బెడ్రూమ్ అనమాట. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా చాలా స్పేస్ అయితే వచ్చింది. ఇది టోటల్గా ఎనభై ఏడు గజాల్లో ఎయిటీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో అయితే మీకు కన్స్ట్రక్షన్ చేశారండి. New house, new two B H K independent house అండి ఇది. సో చూస్తున్నది ఓపెన్ టైప్ కిచెన్ కూడా మనకి ఇక్కడ ఇచ్చారు. కిచెన్కి మనకి హాల్కి ఎంట్రన్స్ ఆర్చింగ్ ఆర్చ్ అయితే మంచి డిజైన్గా ఇచ్చారు. ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఎనభై ఏడు గజాల్లో ఈ two B H K ఇండిపెండెంట్ హౌస్ అతి తక్కువ కాస్ట్లో ఎవరైతే చూస్తున్నారో వాళ్ళకు మంచి అవకాశం అండి. సో ఇళ్ల మధ్యలో చాలా మంచి ప్రైమ్ లొకాలిటీ. లొకేషన్ వచ్చేసి మనకి vijayawada నున్న అండి. నున్నలో మనకి ఎనభై ఏడు గజాల్లో ఇది ముప్పై ఏడు లక్షల్లో మనకి సేల్కి అయితే ఉంది. మీకు అటాచ్డ్ బాత్రూమ్ ఉంది మాస్టర్ బెడ్రూమ్లో. Without cupboards, wooden cupboards without cupboards మీద మనకి సేల్ చేస్తున్నారండి. సో ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళే ఈ కబోర్డ్స్, వుడెన్ కబోర్డ్స్ అనేది చేయించుకోవాలి. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ముప్పై ఏడు లక్షల్లో two B H K ఇండిపెండెంట్ హౌస్ అండి. అన్ని అప్రూవల్స్ ఉన్నాయి. బ్యాంక్ లోన్ వస్తుంది. బ్యాంక్ లోన్ తీసుకుని ఈ హౌస్ అయితే మీరు పర్చేజ్ చేయొచ్చు. లొకేషన్ vijayawada నున్న, మనకి మెయిన్ రోడ్డు కూడా చాలా దగ్గరగా ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దండి. చూస్తున్నారు కదా, ఇదే కాదండి కన్స్ట్రక్షన్ కూడా చేస్తున్నాం. కన్స్ట్రక్షన్ కూడా కావాలన్నా కూడా మేము చేయించి పెడతాం. Thank you.